నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారవ తేదీన చెన్నైలో శ్రీబాగ్ అనే పెద్ద మనుషుల ఒప్పందం చేసుకున్నారు. మనము తమిళనాడు నుంచి విడిపోవాలంటే తెలుగు వాళ్ళగా కోస్తాంధ్ర rayalaseema ప్రజానికం మధ్య జరిగిన ఒప్పందం అది. ఎందుకు ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది అంటే అంటే అనుమానాలు ఏవో ఉన్నాయన్నమాట విడిపోవడానికి. ఆ ఒప్పందం యొక్క ఆవశ్యకత ఏంది, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఈ విషయాలపై rayalaseema ఉద్యమ నాయకుడు, rayalaseema మేధావుల ఫోరం కన్వీనర్ పురుషోత్తం రెడ్డి మన దగ్గర ఉన్నాడు. ఆయన అభిప్రాయం ఏందో తెలుసుకుందాం. పురుషోత్తం రెడ్డి గారు, ఏంటి పరిస్థితి?
అంటే sribagoppandham అంటే కాశీనాథుని నాగేశ్వరరావు గారు, అంటే దేశోద్ధర కాశీనాథ నాగేశ్వరరావు గారు స్వతంత్ర సమరయోధుడు. వాళ్ళ ఇల్లు పేరు శ్రీబాగ్, అది చెన్నైలో ఉంటుంది.
అవును,
ఆ ఇంట్లో కూర్చొని కడప కోటిరెడ్డి గారి నాయకత్వంలోని కమిటీ, కోస్తా rayalaseema పెద్దలు కలిసి ఏర్పాటు చేసుకునేది sribagoppandham. ఆ ఇంట్లో కూర్చున్నారు కాబట్టి శ్రీబాగ్ అని వచ్చింది. యాక్చువల్గా ఇది కడప కోటిరెడ్డి గారి కమిటీ. ఈ ఈ sribagoppandham అంటే rayalaseema ప్రజల యొక్క ఆందోళన, అనుమానాలకు కోస్తా పెద్దల నుంచి వచ్చినటువంటి భరోసా పత్రం ఒక ముక్కలో చెప్పాలంటే. ఇది ఎందుకు వచ్చింది, దీని నేపథ్యం మనం చూసినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడు పదహారున జరిగింది.
ముప్పై ఏడు నవంబర్ పదహారు.
మనకు దానికి ముందు అంటే పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటికి పూర్వం ప్రస్తుతం ఉన్నటువంటి telangana నైజాం నవాబు చేతిలో ఉండింది.
అవును,
కోస్తా rayalaseema వాళ్ళు మద్రాసు రాష్ట్రంలో ఉన్నాం. ఇప్పుడున్న కోస్తా rayalaseema, ఇప్పుడున్న andhrapradesh ఒక రకంగా కొన్ని బళ్ళారి కూడా ఉన్నట్టుంది, కొన్ని మినహాయింపులతో ఉన్నాయి.
అవును ఉన్నాయి.
తెలుగు రాష్ట్రంగా విడిపోదాం మద్రాసు నుంచి. మద్రాసు అంటే తమిళ ఆధిపత్యం ఉంటుంది కాబట్టి వెళ్ళిపో
అదే తెలుగు వాళ్ళగా తెలుగు మాట్లాడే వాళ్ళందరం భాషా ప్రాతిపదికన.
భాష ఉండాలనే కోరిక ఆంధ్ర మహాసభ నుంచి వ్యక్తమైంది. అయితే ఆంధ్ర మహాసభ ప్రారంభ రోజుల్లో మన rayalaseema ప్రతినిధులు ఎవరు హాజరు కాలేదు, పెద్దగా హాజరుగా అయ్యేవాళ్ళు కాదు. కారణం ఏంటంటే మనకు మద్రాసుతో ఉన్నంత అనుబంధం అలాంటిది. మీకు గుర్తుంటే మన శ్రీకాళహస్తి పక్క పానగల్ అనే గ్రామం ఉంటుంది, శ్రీకాళహస్తి కానుకొని. ఆ పానగల్ అనే గ్రామం నుంచి రాజులు మద్రాసును పరిపాలించారు. ఇప్పుడు కూడా చెన్నైలో మీకు పానగల్ పార్కు ఉంది.
అవును ఉంది.
అంటే మనకున్న అనుబంధం మద్రాసుతో. ఇప్పుడు మనం ఉన్న చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, నార్త్ ఆర్కాడ్ జిల్లా, చిత్తూరు జిల్లా ఏర్పడేంత వరకు మనం తమిళనాడులో ఉన్నాం.
అవును
మన తిరుమల తిరుపతి దేవస్థానంలో పోయినా కూడా తమిళ కల్చర్కి బాగా కనిపిస్తుంది.
అవును
అంటే నేను నేను చెప్తున్నానంటే బ్యాక్గ్రౌండ్ తమిళులతో మనకున్న అనుబంధం అలాంటిది. ఈ పరిస్థితిలో వాళ్ళు అప్పటికే Prakasam barrage, cotton barrage British వాళ్ళ పీరియడ్లో ఓడిపోయినారు. మనమేమో పాలేగాళ్ళు పాలన, telangana వాళ్ళేమో నైజాం నవాబు, ఎనుగుబండి లక్షణాలు ఇవన్నీ. కానీ బ్రిటిష్ వాళ్ళు దోపిడీ చేసిన వచ్చి అది అడ్వాన్స్డ్ కల్చర్ వాళ్ళు వాళ్ళు కోస్తా ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. అందువల్ల కాలేజీలు, ఏసీ కాలేజీలు లాంటి మీకు కన్ కాలేజీలు పెద్ద ఎత్తున కనిపిస్తాయి, ఎయిడెడ్ కాలేజీలు అవన్నీ.
అవును అవును
అభివృద్ధి చెందిన ప్రాంతం. ఆ సంశయం ఉన్నప్పుడు వీళ్ళతో పోతాం వద్దా అనుకున్నప్పుడు ఒక కమిటీ వేశారు వాళ్ళు. ఇక్కడ ఆంధ్ర rayalaseemaను వచ్చి పర్యటించిన తర్వాత, అంటే మన సహకారం లేకుండా అన్ని రాలేరు.
రాలేరు.
ఆ టైంలో వచ్చినప్పుడు రకరకాల చర్చలు జరుగుతున్నప్పుడు మీరు అన్నట్టు ప్రశ్న, ఒప్పందం చేసుకొని రెండు ప్రాంతాలు కలిపి రెండు తెలుగు వాళ్ళు మళ్ళీ ఒక తమిళ రాష్ట్రం నుంచి ఏర్పడడానికి అవగాహన చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దాని గురించి దానికి బ్యాక్గ్రౌండ్ ఒక ముక్కలో చెప్పాలంటే, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది ఇప్పుడు విశాఖపట్నంలో ఉంది కదా.
అదే అవును.
ఆ ఆంధ్ర ఒక తెలుగు ప్రాంతంలో ఒక యూనివర్సిటీని స్థాపించాలి అని ఆంధ్ర మహాసభలో ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం ప్రకారం బహుశా పదిహేడులోనూ ఇరవై ఏడులోనూ ఆంధ్ర మహాసభ ఏమని, వెనుకబడిన అనంతపురం ప్రాంతంలో ఒక యూనివర్సిటీని స్థాపించాలి. ఇది ఆంధ్ర మహాసభ. ఎక్కడ కొట్లాడాలి మళ్ళీ ఈ విషయం? మద్రాసు అసెంబ్లీలో కొట్లాడాలి. అప్పుడు ఏం చేయాలి? ఎమ్మెల్యేలు, కోస్తా ఎమ్మెల్యేలు, ఈ ప్రాంతం అందరూ కలిసి తీర్మానం కోటేయాలి. ఆయన ఏం చేశాడు, తెలుగు ప్రాంతంలో పెట్టాలనుకుంటే తమిళనాడు ముఖ్యమంత్రి, ఆ రోజు మద్రాసు ముఖ్యమంత్రి, ఈ తెలుగు వాళ్ళ పంచాయతీ మీరు ఊరు ఓట్లలో పాల్గొనొద్దని తమిళనాడులో చెప్పినాడు ఎమ్మెల్యేలకి. కానీ మన వీళ్ళు ఏం చేశారు, ఆంధ్ర మహాసభ తీర్మానాన్ని కూడా పక్కన పెట్టేసి విజయవాడలో పెట్టాలని ఓటింగ్ పాల్గొన్నారు ఈ కోస్తా ఎమ్మెల్యేలు.
ఓకే ఓకే. ఆహా.
మనం తక్కువ ప్రాంతం కదా, కానీ తమిళనాడు ఎంపీలలో ఎమ్మెల్యేలు అక్కడున్న ముఖ్యమంత్రి మాట్లాడిన కూడా ఒక పది మంది దాకా మనకు ఓట్లు వేసినారు.
అవును.
దాంతో నెగ్గిన తీర్మానం. అంటే ఈ అయినప్పుడు కూడా ఏడబెట్టారు కదా తీర్మానం, ఫస్ట్ విజయవాడ అని చెప్పి వైజాగ్ పడేశారు.
వైజాగ్
కానీ మొదటి వైస్ ఛాన్సలర్ మాత్రం మనకి ఇచ్చినారు కట్టమంచి రామారావు.
కట్టమంచి రామారావు.
అంటే అప్పుడే స్టార్ట్ అయింది ఒప్పందం చేసుకోవడం, ఉల్లంఘించడం. పదవి మాత్రం మన rayalaseema వాళ్ళకి ఇచ్చాడు, ఇన్స్టిట్యూట్ వాళ్ళకి, పదవులు మనకు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు కానీ కనిపిస్తాను. అప్పుడు పప్పూరు రామాచార్యులు గారు, టిఎన్ రా నరసింహ రా రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళతో పంచాయతీ కుదరదు, వీళ్ళు నమ్మదగిన వ్యక్తులు కాదు, ఉంటే మద్రాసులో ఉందాం, లేకపోతే rayalaseema సపరేట్ రాష్ట్రంగా ఉందాం. అప్పుడు rayalaseema సపరేట్ రాష్ట్రం అంటే బళ్ళారి, ఒంగోలు వరకు, telanganaలో మహబూబ్ నగర్లో కొంతవరకు ఉంది, పెద్ద ప్రాంతం అయిపోయింది.
అవును.
ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ కూడా మందే అయిపోయింది అది.
అవును, మందే.
అట్లాంటి ప్రతిపాదన పెట్టినప్పుడు వీళ్ళు ఏదో తేడా ఉందని అప్పుడు ఒక కమిటీ వేసి కడప కోటిరెడ్డి గారి అధ్యక్షన మీకేం కావాలి విడిపోతే అని చెప్పినప్పుడు అక్కడ కూర్చొని ఏం కావాలో చెప్పారు. అంటే ఒక రకంగా rayalaseema ప్రజల యొక్క అనుమానాలు తీర్చడానికి ఇచ్చిన భరోసా పత్రం అంట, అందుకే అనింది. అప్పుడు చేసిన తీర్మానం సింపుల్గా నాలుగే. మొట్టమొదటిది రాజధాని rayalaseemaలో, rayalaseemaలో రెండు ప్రాంతాలు, ఒకటి rayalaseema కోస్తా రాజధాని, మరి హైకోర్టు.
rayalaseema రాజధాని అయితే
ఇది ఒక చోట అవసరం లేదు, రెండు చోట్ల పెట్టుకుందాం, చాయిస్ rayalaseema ప్రజలది.
మనం కూడా.
రెండోది కృష్ణా తుంగభద్ర నదీ జలాల్లో rayalaseema ప్రజల నీటి అవసరాలు తీర్చే విధంగా టాప్ ప్రయారిటీ ఇస్తూ అందుకు అనుగుణంగా ప్రాజెక్టులు కట్టాలి. మూడోది ఒక యూనివర్సిటీని, అప్పుడు లేదు కదా, యూనివర్సిటీని మన ప్రాంతంలో పెట్టాలి.
అవును,
నాలుగోది అసెంబ్లీ ఎమ్మెల్యేల సంఖ్య జనాభాతో సంబంధం లేకుండా రెండు ప్రాంతాలు సమంగా ఉండాలి.
సమానంగా.
ఎందుకంటే ఈ ఓటు ఎట్లా వేస్తారని తెలిసి చూసినారు కదా, అది కుదరదు, కానీ అట్లా తీర్మానం చేసుకున్నారు.
అవును,
కానీ ఇప్పుడు ఇప్పుడు కాబట్టి ఈ ఈ నేపథ్యంలో అట్లాంటి ఒప్పందం చేసుకొని ఆ ఒప్పందాన్ని ఆధారం చేసుకుని పోరాటం చేసి పొట్టి శ్రీరాములు గారి ఆత్మ రెండు కలిపి ఆ రోజు పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన మనం ఆంధ్ర రాష్ట్రంగా, తెలుగు రాష్ట్రంగా ఏర్పడ్డాం. రెండో పాయింట్, ఇప్పుడు ఏమైంది చరిత్రలో అది కూడా చూడాలి. ఇప్పుడు చాలామంది ఒక కొన్ని డౌట్లు వస్తుంటాయి, అసలు sribagoppandham ఒక చట్టబద్ధత లేదు, sribagoppandham రెండు కాంగ్రెస్ పార్టీలు రెండు గ్రూపుల మధ్య ఒప్పందంగా చిత్రీకరిస్తున్నారు. ఈ రెండు అబద్ధాలు. ఇప్పుడు మనకు పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఎక్కడ రాజధాని ఉండింది? కర్నూలులో ఉండింది.
కర్నూలు
ఏ ఒప్పందం ప్రకారం?
శ్రీబాగే.
అది sribagoppandham అమలు కాలేదా? దానికి చట్టబద్ధత లేకపోవచ్చు, అసెంబ్లీలో ఆమోదించకపోవచ్చు.
అప్పుడు అన్ని పెద్ద మనుషుల ఒప్పందాలే కదా, ఏ ఏమైనా
భారత స్వతంత్ర పోరాటంలో సిమ్లా ఒప్పందం ఎక్కడ చేసుకున్నారు?
అంతే కదా, అంతే కదా.
గాంధీకి బ్రిటిష్ వాళ్ళు జరిగిన ఒప్పందం సిమ్లాలో పోయి కూర్చున్నారు, ప్రైవేట్ ఒప్పందమే అది, కానీ పార్లమెంట్ ఆమోదించాలి.
అవును.
అక్కడ సిమ్లా ఒప్పందానికి అమలైనా లేదా? కాబట్టి ఇది కూడా sribagoppandhamలో లేకపోతే కర్నూలు రాజధాని ఎట్టొచ్చింది? అమలైంది కదా. కాబట్టి ఆంధ్ర మన ఎస్ యూనివర్సిటీ ఆరోపణలో వచ్చింది కదా మళ్ళీ. ఇవన్నీ జరిగినాయి ఒకటి. కాబట్టి దానికి చట్టబద్ధత అసెంబ్లీ ఆమోదం లేకపోయినా ఆచరణలో పాక్షికంగా అంగీకరించారు. కృష్ణా తుంగభద్ర నదుల ప్రాజెక్టులు కట్టలేదు, అది ప్రభుత్వ వైఫల్యం. మూడో పాయింట్ ఏంటంటే రెండు పార్టీ ఒక పార్టీలో రెండు గ్రూపులు అంటున్నారు, అది పచ్చి అబద్ధం. ఎందుకంటే శ్రీ కమటకో కడప కోటిరెడ్డి గారి అధ్యక్షతన ఏర్పడినటువంటి ఆ కమిటీలో ఉన్న పెద్ద మనుషులు దేశోద్ధార నాగేశ్వరరావు గారు పంతులు, కడప కోటిరెడ్డి, పప్పూరు రామాచార్యులు, టిఎన్ రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ విభిన్న రాజకీయ అభిప్రాయాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నారు. పంతొమ్మిది ఇరవై స్వతంత్రం రాకముందు కాంగ్రెస్ ఏంటది? స్వతంత్ర పోరాట వేదిక.
అవును,
కమ్యూనిస్టులు, బీజేపీ వాళ్ళు అందరూ దాంట్లోనే ఉన్నారు.
అందరూ దాంట్లో. అవును,
సుందరయ్య గారు దాంట్లోనే ఉన్నాడు, మాకినేని బసవపైన దాంట్లో ఉన్నాడు. అట్లాంటి దాన్ని పట్టుకొని ఒక పార్టీలో ఉన్న గ్రూపులు అంటారే. ఇప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం ఉంది, ఆంధ్ర రాష్ట్రం telangana కలిసి ఆంధ్ర, అది ఒక పార్టీలో ఉన్న గ్రూపులు, అప్పటికే స్వతంత్రం వచ్చేసింది, పార్టీలు వచ్చేసినాయి. కానీ sribagoppandhaనికి ఒక పవిత్ర అంటే ఆ sribagoppandhamలో ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఉండడం కోసం దీనికి ఒక రంగు పొరడం, అది కాంగ్రెస్ పార్టీల అంతర్గత వ్యవహారం, చట్టబద్ధత లేదని ఉల్లంఘించడం కోసం, చేయకపోవడానికి కారణాలు ఎత్తుకోవడం కోసం చేస్తున్నారు.
అదే అదే దీన్ని ఉల్లంఘించడానికి తప్ప.
చివరి పాయింట్, ఈరోజు కాంటెంపరీ. ఈరోజు కాంటెంపరీ చూసినప్పుడు రాజధాని అనేది ఒకటే మాత్రమే శ్రీబాగ్ కాదు. శ్రీబాగ్లో కృష్ణా తుంగభద్ర నదీ జలాలని rayalaseema అవసరాల కోసం అనుగుణంగా ప్రాజెక్టులు కట్టాలి. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కృష్ణా పెన్నార్ ప్రాజెక్ట్ కట్ రూపొందించారు. ఆచార్యులు ఏం చేశారు, ఇక్కడ కట్టకుండా పోయి నాగార్జున సాగర్ కట్టారు.
అవును,
దాంతో ఈరోజు కూడా ఏడుస్తున్నాం. ఇంకైనా ఈరోజు కూడా అది టాప్ ప్రయారిటీ. ఆ రోజు తుంగభద్ర నదిని ప్రస్తావించారు కాబట్టి తుంగభద్ర నదీ జలాలపైన ఉపయోగించుకునే విధంగా మనకు హక్కు కూడా ఉంది కాబట్టి నూట పదకొండు టీఎంసీలు, గుండ్రేవుల ప్రాజెక్టు, సిద్ధేశ్వరము, అదేవిధంగా గాలేరు నగరి హంద్రీనీవా పూర్తి చేయడం, చెరువుల నిర్మాణం చేయడం, పోతిరెడ్డిపాడు ఎడపలు చేయడం, శ్రీశైలం నీళ్లను వెంట వెంటనే తీసుకునే విధంగా rayalaseema ఎత్తిపోతల పథకం లాంటి దాన్ని తీసుకురావడం ఈరోజు rayalaseema ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం. కాబట్టి rayalaseema ప్రజలకు ఈరోజు కూడా శ్రీబాగ్‌తోనే rayalaseema అభివృద్ధి ఉంటుందనడానికి ఆ నీటి జలాలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. రాజధాని విషయంలో కూడా ఈరోజు పెండింగ్ ఉన్నా లేకపోయినా నీటి ప్రాజెక్టుల విషయం ఈరోజు కూడా పెండింగ్ ఉంది కాబట్టి పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. అందువల్ల rayalaseema ప్రజలు sribagoppandhaన్ని, చారిత్రక ఒప్పందాన్ని గుర్తు చేసుకుంటూ దాంట్లో మిగిలిపోయిన లక్ష్యాలని సాధించుకోవడం కోసం ప్రతిన బోనడమే శ్రీబాగ్ ఒప్పందాన్ని గుర్తించుకున్నట్టుగా నేను భావిస్తాను.
కరెక్టే పురుషోత్తం గారు. ఇప్పుడు కర్నూలు నుంచి లోకాయుక్త కావచ్చు, మానవ హక్కుల సంఘం కావచ్చు, ఇతరత్ర కార్యాలయాన్ని, వక్ఫ్ కార్యాలయం కావచ్చు, అంటే ఇంతకుముందు ప్రభుత్వం ఏవైతే నెలకొల్పినదో అవన్నీ ఇప్పుడు అయితే amaravathi కి తరలిస్తుండడంతో శ్రీబాగ్ ఒప్పందం ఆవశ్యకత మరింత ఏర్పడింది. శ్రీబాగ్ ఒప్పందం గురించి మరింత ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏర్పడింది. మరి రానున్న రోజుల్లో శ్రీబాగ్ ఒప్పందం ఎంతవరకు చర్చనీయాంశం అవుతుంది, దాని మీద ఏ మేరకు rayalaseema సమాజం ఉద్యమిస్తుందో చూద్దాం. దానికి కాలమే ఒక సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అది చూద్దాం మరి, వెయిట్ అండ్ సీ. ధన్యవాదాలు.